നമസ്തേ സമ്പ്രതി വാർത്ത ശൂയന്തം പ്രവാചക ഡോക്ടർ മാരാർജി രാഷ്ട്രാതരം പ്രവിശ്യ ആകും പരയാ ബോംബർ യുദ്ധവിമാനം ഭാരതരാഷ്ട്രമപരി വികസയത് അധുന അമേരി റഷ്യ ചൈനാരാഷ്ട്രോംബർ വിമാന നിർമാരാണ് ചതുഥരാഷ്ട്രീതി ഖ്യാതി പ്രാപ്യ ഭാരതവ്യോമസേന അട്രാ ലോ സ്ഥൈ ഏർക്കാഫ്റ്റ് ఇది నామకరణం కృత్య అద్ధత అధిక వివరణాన్ని నహిర్గతాని కిలోమీటర్ దూరం గ్రా శత్రూణక్రమిం అలం భవేత్ ఇదం బాంబర్ విమానమిది విశేషత్యస్తి కొల్లం మహానగరపాలికాస్ ఆర్ టీ స్థానే నూతన సువిధాయు ప్రాసాద సముచ్చయం ఆవిర్భవతి విత్తమంత్రి శ్రీ కె కేరళ రాజ్య ఆయవ్యయ ప్రస్తౌత్ ఎద కేజ్య ఆయవ్యయపత్రిం నిర్దిష్టాని ఎమ్మెల్ ప్రాదేశి వికసన పద్ధత పంచకోటి రూప్యకాణి చోటి రకాం పద్ధతిరేవచ్చతి అట్టచతుష్టయూ షదచుతు ిశ్ర పాదాము విస్తీర్ణం ప్రథమశ్రేణ్యా శిల్పశాలా కార్యాలయా వైద్యుతిసంభరణ శాఫ్ట్ కర్మకరా విశ్రమసంకేత్రేణ్యాకూలిక పరివర ప్రదీక్షాయ ప్రకొష్ఠాం స్థన్యప్రదాన కచ్చ രക്ഷിപുരുഷസ്ഥ തൃതീയശ്രേണിയും പുരുഷാണോ ശയനഗോജനംവിധാന ചമീകുര്യു ചതുശസ്രേണിയ വാഹനചാളകം നിയന്ത്രം സ്ത്രീപുരുഷകർമ്മകരാണോ വിശ്രമസങ്കേതാന അധിവസനശാ ചമീകുയു എം എൽ എകേശ്മഹോദയ ജി കളക്ടർ ശ്രീ എൻ